Then ఇదైతే saree చూస్తున్నారు కదా, ధాని క్లాత్లో ధాని ఫ్యాబ్రిక్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇటువంటి బంచెస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్స్ అయితే ఉంటాయి. ఇది జస్ట్ శాంపుల్ పీస్ అండి. సో ఈ saree చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. కొంగు కాడ కూడా మీకు టెసల్స్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. దాంతో పాటు మీకు, ఎందుకంటే మేము ట్రాన్స్పోర్ట్లో డీల్ చేసాం కదా ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్లో చిన్న పార్సల్ అనేది ఎక్సెప్ట్ చేసుకోరు. నమస్కారం అండి, నే నా పేరు కనక్. నేను ఇవాళ ఏం కలెక్షన్ చూపిస్తున్నానంటే స్పెషల్లీ డైలీ వేర్ కలెక్షన్ అనేది నేను చూపించబోతున్నాను. నా ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, చాలా అంటే బోల్డ్ అని కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ వన్ బై వన్ కలెక్షన్ అనేది నేను just and just sample piece అనేది నేను ఇవాళ చూపించబోతున్నాను. జస్ట్ అండ్ జస్ట్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది friends. So one by one అనేది మనం కలెక్షన్ చూపిద్దాం. అలానే మనం అజ్మేరా ఫ్యాషన్ గురించి మాట్లాడదాం. అజ్మేరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అండి. ఇక్కడ every item every factory factory రేట్లో అనేది ఇక్కడ నుంచి మీకు ఎవ్రీ కలెక్షన్ అనేది ఇక్కడ నుంచి దొరుకుతుంది. Then ఇదైతే saree చూస్తున్నారు కదా, ధాని క్లాత్లో ధాని ఫ్యాబ్రిక్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లెంత్ అనేది అయితే సిక్స్ థర్టీ అనేది మీకు దగ్గర మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది, చూస్తున్నారు. సో ఇది ఈ ఈ టైంది లెంత్ అనేది మీరు చూసుకోవచ్చు, ఎంత లాంగెస్ట్గా లెంత్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ అవుతుంది. And first of all screen పైన ఉన్న నెంబర్స్కి మీరు కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ కనుక్కోండి. సో ఇక్కడైనా కస్టమర్స్ అయినా ఇక్కడ విజిట్ చేసుకొని మేర చూస్తున్నారు కదా, కస్టమర్స్ ఇక్కడ విజిట్ విజిట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి వన్ బై వన్ కలెక్షన్ అనేది ఇక్కడ చూపిస్తారు. కలెక్షన్తో పాటు దానిపైన సెట్ ఎలాంటిది వస్తుందో, సెట్ ఎన్ని గణం వస్తాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడనే మీ ముందట ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ బంచెస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మనం బంచెస్ అనేది ఇక్కడ నుంచి చూద్దాం. సో చూస్తున్నారు, వన్ saree చూపించిన తర్వాత ఈ sarees నేను చూపిస్తున్నాను కదా కస్టమర్స్కి, ఈ saree చూపించిన తర్వాత దీని బంచెస్ ఎలా ఉంటాయో, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటాయో అది కూడా మీకు చూపిస్తారు, చూడొచ్చు. ఇటువంటి బంచెస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్స్ అయితే ఉంటాయి. ఇది జస్ట్ శాంపుల్ పీస్ అండి. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఎన్ని గణం సెట్ టు సెట్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. సో మన దగ్గర ఫ్రెండ్స్ ఇక్కడ సింగిల్ పీస్ అనేది మేము అసలే డీల్ చేయం. సో మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే మీరు సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి. మేము ఎటు అయినా ఏదైనా కలెక్షన్ మేము చూపిస్తాం కదా, అది సెట్ టు సెటే వచ్చేస్తుంది. కానీ సెట్ టు సెట్ అనేది మీరు భయపడకండి. సెట్ టు సెట్ అనేది దానిపైన కూడా డిఫరెంట్ కలర్తో పాటు డిఫరెంట్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. సో ఇదే డైలీ వేర్ కలెక్షనే కాకుండా మీకు సింథటిక్ ఫ్యాబ్రిక్ అనుకోండి, తర్వాత లైగ్రా ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో లెహరియా sarees అంటారు, బాంధిని sarees అంటారు, ప్రింట్తో పాటు బ్రాసు sarees అంటారు. ఎవ్రీ ప్యాటర్న్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇక్కడ అన్ని కలెక్షన్ అనేది మీకు ఫ్యాక్టరీ రేట్లో అనేది మన దగ్గర నుంచి ఇక్కడ మీకు అవైలబుల్ అవుతుంది. సో మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటారు. సో వాళ్ళు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే వాళ్ళకి కావాల్సిన మెయిన్ ప్రోడక్ట్, కావాల్సిన మెయిన్ ఇంట్రొడక్షన్, కావాల్సిన మెయిన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అక్కడ ప్రొవైడ్ అవుతుంది. సో ఈ సారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. మనం ఇది ఒక్క కలెక్షన్ అనేది మనం ఓపెన్ చేసి నేను చూపిస్తాను ఎటువంటి కలెక్షన్ ఉందో మీరు చూడొచ్చు ఇది. సో ఫస్ట్ పీస్ అనేది నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. పర్ల్స్ పరి చేశారు, అంటే మోతీ వర్క్ అంటారు కదా, మోతీ వర్క్ తో పాటు చూడొచ్చు మీరు. ఇది ప్రింట్ కాకుండా కొంచెం జరీ వర్క్ తో పాటు లోపల నుంచి వివింగ్ చేశారు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఇది బయట వెళ్ళడం కాదు, జస్ట్ నార్మల్ గా ఇట్లా లోపల నుంచి అయితే మషిన్ వర్క్ అంటారు కదా, that's it that's pattern అది ఇక్కడ చేశారు. సో ఇది చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇది జస్ట్ పళ్ళు అండి. కొంగు కాడ కూడా మీకు టెసల్స్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. దాంతో పాటు మీకు ఎటువంటి కలర్ ఆప్షన్స్ ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు కదా, దాంతో పాటు ఇది పర్ల్స్ వర్క్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు, చూడొచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తో పాటు కలర్ కాంబినేషన్ నేను చూపిస్తాను. నేను అన్నాను కదా ఎవ్రీ ప్యాటర్న్ అనేది మీకు సెట్ టు సెటే వచ్చేస్తుంది. సెట్ ఎలాంటిది ఉంటుందో చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను రెడ్ కలర్ కాంబినేషన్ లో చూపించాను, ఇది బ్లూ కలర్, దాంతో పాటు ఈ కలర్, దాంతో పాటు ఈ కలర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. మీకు ఇవన్నీ కలెక్షన్ ఇక్కడ వచ్చినా కూడా చూపిస్తారు. ఒకవేళ మీరు ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటే కూడా ఆన్లైన్ ఆర్డర్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలని అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ పెట్టేస్తారు. తర్వాత మీకు ఫొటోస్తో పాటు ఎటువంటి కలెక్షన్ మీకు కావాలో అవన్నీ కలెక్షన్ అనేది పీడిఎఫ్ ఎలా అవైలబుల్ ఉంటాయో అలా అవైలబుల్తో పాటు మేము ఫొటోస్ పీడిఎఫ్ అనేది మీ ముందు సెండ్ చేస్తాను. తర్వాత మీకు కావాల్సిన సిలెక్షన్ చేసి మరీ ఫార్వర్డ్ చేసేసేయండి. అక్కడ ఓవరాల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ అనేది మీకు చెప్తారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ లుక్ తో పాటు చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. చూడొచ్చు, చాలా స్మూత్నింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా. అండ్ ఇది కంప్లీట్లీ మీరు ఓవరాల్ గా చూస్తున్నట్టయితే every pattern, every design pattern అనేది మీకు బంచ్ టు బంచ్ వచ్చేస్తుంది. తర్వాత దీని సైజెస్ అనుకోండి, దీని కలర్ ఆప్షన్ అనుకోండి, మీ అది కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అనేది మీరు చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ లో కూడా as it is same pattern తో పాటు డిజైన్ డిఫరెంట్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. చెక్స్ ప్యాటర్న్ లో ఈ sarees అనేది ఉంది ఇక్కడ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఐటమ్ మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ మన బ్యాక్గ్రౌండ్ లో కస్టమర్స్ అనేది సిలెక్షన్ చేస్తున్నారు. సో మన వాళ్ళకి మనం డిస్టర్బ్ చేయలేము. తరిప నేను కావాల్సిన మోర్ ఇన్ఫర్మేషన్ కావాల్సిన ఎన్ని కలెక్షన్ మీకు కావాల్సిన నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మీకు కలెక్షన్ అనేది కనిపించలేకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేసండి ఫ్రెండ్స్. ఓవరాల్ ఫొటోస్తో పాటు మీకు మీ వాట్సాప్లో వచ్చేస్తుంది. సో ఈ ఫ్యాబ్రిక్ అండ్ ఈ ప్యాటర్న్ చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో పాటు చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో ఇక్కడ ఇచ్చేసారు. ఇది కూడా మీకు సెట్టే సెటే దొరుకుతుంది. ప్లస్ ఎవ్రీ ప్యాటర్న్లో మా యూనిక్ కలెక్షన్, యూనిక్ డిజైన్ అనేది మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. అజ్మేరా ఫ్యాషన్లో మీరు ఎటువంటి కలెక్షన్ కావాలన్నా అన్ని కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. విదిన్ మీరు ఆన్లైన్ బడ్జెట్, ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వాలంటే మీ బడ్జెట్ ఎంత ఉండాలో అది జస్ట్ మీకు క్వశ్చన్స్ మార్క్ వచ్చిందని అనుకుంటా ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఆర్డర్ ఇవ్వాలని అనుకుంటే విదిన్ ఫిఫ్టీన్ కేజీ పార్సల్ అవ్వట్లాగా మీరు ఆర్డర్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే మేము ట్రాన్స్పోర్ట్లో డీల్ చేసాం కదా ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్లో చిన్న పార్సల్ అనేది యాక్సెప్ట్ చేసుకోరు. సో ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే విదిన్ మీరు ఎంతవరకు బడ్జెట్ పెట్టైనా ఆర్డర్ అనేది పెట్టగలరు, అది అన్ని ఇన్ఫర్మేషన్ అనేది మీరు అక్కడ అడగచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్తో పాటు చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. సెట్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సెట్ అనేది నేను చూపించాను మీకు. అండ్ నెక్స్ట్ సెట్ అనేది చూపించాం. ఇది లెహరియా ప్యాటర్న్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో పాటు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ ఇటువంటి కలెక్షన్ అనేది మీకు దగ్గర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎటువంటి కలెక్షన్ అనేది దొరుకుతుంది కదా, నేను ఆల్ ఓవర్లో మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్లెయిన్ శారీలా సాటిన్ క్లాత్లా అనేది మనం ఒక చూద్దాం. లాస్ట్ ఫ్యాబ్రిక్తో పాటు చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్ అనేది, ఈ ప్యాటర్న్లో డిజైన్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. సోషల్ మీడియాలో ఇది మీషోలో అనుకోండి, ఎటువంటి ప్యాటర్న్లో అనుకోండి, ఇది రేట్లు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రీటైలర్ కదా, మనం హోల్సేలర్స్. ఇక్కడ అన్ని ప్రోడక్ట్ మీకు మ్యానుఫ్యాక్చర్ రేట్లో అనేది దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, నేనైతే జనరల్ నాలెడ్జ్గా మీకు కొన్ని మాత్రమే ఆన్సర్ అనేది నేను చెప్పేశాను. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ అయితే ఉన్నాయి, అక్కడ మీరు కాల్ చేసుకొని మరి ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలో, ట్రాన్స్పోర్ట్ ఎలా అవుతుందో, విదిన్ ఎంత డ్యూరేషన్ అవుతుందో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీ అక్కడ మీకు అనేది అక్కడ దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో, మన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా నచ్చిందో, ఎటువంటి మీరు ఇంకా ఆర్డర్ పెట్టాలని అనుకుంటే, ఇంకా ఏం కలెక్షన్ చూడాలని అనుకుంటే కమెంట్ సెక్షన్లో నాకు సజెషన్ పెట్టేసేయండి. ఆల్ ఓవర్ వీడియోస్ అనేది నేను ముందు తీసుకొని వస్తాను. సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.